సంవత్సరాలు అయిపోయింది.
ఇంకా పథకాలు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ప్రజలకు ఏం కావాలండి?
ప్రజల్లో ప్రజల్లో వ్యతిరేకత లేదా ప్రభుత్వం పైన?
ప్రజ అస్సలు ప్ర ప్రజలు చూడండి, రేపు రేపు పద్నాలుగో తారీఖు ఫలితాల్లో naveen yadav ఎమ్మెల్యే కాబోతాడు
అంతే హ్యాపీగా ఉన్నట్టు కాంగ్రెస్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఈ ఊపంతా కూడా హ్యాపీగా ఉందా కాంగ్రెస్ పార్టీకి?
సంపూర్ణ. రేపటి నుంచి ముప్పై ఏడో తారీఖు నుంచి ముఖ్యమంత్రి గారు భుజాన్ని వేసుకొని తిరుగుతున్నాడు, పర్యటన చేస్తాడు.
ఇవాళనే వస్తున్నట్టుంది కదా జూబ్లీహిల్స్కి.
అదే జూబ్లీ హిల్స్, బంజారా అన్నిగా ఆయన యూసఫ్ గూడాలు అన్ని చోట్ల మీటింగ్లు ఉన్నాయి, అన్ని రకాలుగా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ప్రతిపక్ష నాయకుడే ఫామ్ హౌస్లో నుంచి బయటికి రావట్లే, ఇంకా రావట్లే. అరే వరదలు వచ్చినా రాడా, యూరియా ఇవ్వకపోయినా రాడా, బీజేపీని ప్రశ్నించడా, ఏది చేయడా, ఎందుకు చెప్పండి? ప్రశ్న ప్రతిపక్ష నాయకుడు ఉండటం వల్ల ప్రయోజనం ఏంది? ముఖ్యమంత్రి గారు రండి రండి మీరు రండి మీరు బయటికి రండి అంటే బయటికి రాడా. కాబట్టి వీళ్ళు ఏదో మాట్లాడినంత మాత్రాన ఏం ముఖం పెట్టుకుని. ఇంకోటి, నవీన్ యాదవ్కి ఇలా ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతు తెలుపుతుంది. ఎంఐఎం ఓట్లు లక్ష అరవై వేలు ఉన్నాయి. కాంగ్రెస్ ఓటు బ్యాంకు సహసిద్ధంగా రెండు వేల తొమ్మిదిలో విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథ్ గెలిచిండు, కాంగ్రెస్ రెండో ప్లేస్లో ఉంది.
అవును,
మళ్ళీ మూడో
లేదు రెండు వేల పద్నాలుగు మూడో ప్లేస్ కాంగ్రెస్.
కాంగ్రెస్ మూడో, naveen yadav రెండో ప్లేస్లో ఉన్నాడు. కాబట్టి అభ్యర్థి ఉన్నాడు కదా, అభ్యర్థి బలమైన అభ్యర్థి. ఇక్కడ కాంగ్రెస్కు సాలి సాలిన ముప్పై ఐదు నలభై వేల ఓట్లు ఉంటుంది. అభ్యర్థి వేసుకుంటే మరి అట్లాంటి రెండు వేల పద్దెనిమిదిలో రెండో ప్లేస్లో ఉండే అజారుద్దీన్, రెండు వేల ఇరవై మూడులో అజారుద్దీన్ ఆయనకి ఎనభై వేల ఓట్లు వస్తే అజారుద్దీన్కి అరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి.
అవును,
అంటే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉన్నది. తర్వాత naveen yadav ఆడ స్థానికుడు, బీసీ బిడ్డ, యాదవ్ సామాజిక వర్గం ఆ ప్రాంతంలో బలంగా ఉన్నారు, అందరూ కూడా సానుభూతి ఉన్నది వాళ్ళ పట్ల. గతంలో ఓడిపోయిండు, రెండు సార్లు ఓడిపోయిండు, మనకు అందుబాటులో ఉంటాడు, ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలుకుతుడు, అర్ధరాత్రి అపరాత్రి తలుపు కొట్టిన స్పందిస్తున్నటువంటి ప్రజ భావన ప్రజల్లో ఉంది అక్కడ. కాబట్టి ఇవి కావాలి ప్రజల. కా సినిమా కార్మిక సంఘం కూడా బాహా బాజాప్తగా మద్దతు లేక లేఖరాసి మద్దతు ప్రకటించింది. సినిమా కార్మికులకు ఎక్కువ ఉండేది, చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు, సైడ్ క్యారెక్టర్లు, వాళ్ళు వీళ్ళు, సాంకేతిక విభాగం వాళ్ళంతా ఇందాక లేఖ రాశారు, మా మద్దతు నవీన్ యాదవ్కే, కాంగ్రెస్ పార్టీకే అని చెప్పి స్పష్టం చేశారు. ఎక్కడ ఓడిపోతాం చెప్పండి? వాళ్ళు ఆడలేక పాత గద్దెలు అన్నట్టు, ఆడలేక మధ్యలో ఓడన్నట్టు, ఏం లేక ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఓటు చోరీ అన్నారు, ఏమైంది? సిగ్గుపోయింది ఆడ. వాళ్ళు దూకున్న గోతులో వాళ్ళే పడ్డారు. ఆ రోజు అసలు కేసీఆర్ అనే వ్యక్తి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ఓట్లను తన గుప్పెట్లో పెట్టుకోండి అని చెప్పి నిన్ననే రాష్ట్ర ఎన్నికల కమిషనరు సుదర్శన్ రెడ్డి రాశారు. అప్పుడు మనం పెద్ద ఎత్తున ఆరో పద్దెనిమిది ఎన్నికల్లో ఎట్లా గెలిచారు? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ ఇరవై లక్షల ఓట్లు మాయం చేసిన పెద్ద ఎత్తున మేము పోరాటం చేశాం. తర్వాత రజత్ కుమారే అప్పుడు ఎన్నికల కమిషన్ అంగీకరించిన పొరపాటు జరిగింది, ఇరవై లక్షల ఓట్లు మాయమైంది ఆయన ఏం చెప్పి ఆయన అంగీకరించాడు. మళ్ళీ ఆయనకి అధికారం వచ్చిన తర్వాత ఆయన కీలక శాఖ నీటిపారుదల శాఖ ఇచ్చారు. కాబట్టి దొంగతనానికి పాల్పడింది కేసీఆర్ కళ్ళ ముందు ఉంది. సుదర్శన్ రెడ్డి ఎన్నికల కమిషనర్ స్పష్టం చేసిండు. అదేవిధంగా ఒక అపార్ట్మెంట్లో నలభై మూడు ఓట్లు ఉండవండి, అపార్ట్మెంట్ నలభై కాదు వంద రెండు వందలు కూడా ఉంటాయి. అపార్ట్మెంట్ అది బహుళ అంతస్తుల భవనంలో ఒక ఇంట్లో ఉంటే అనుకు అనుమానించాలి మనం.
అవును,
అది కూడా ఎవరి హయాంలో నమోదైన కొత్త ఓట్లు కాదు అవి.
కే మాగంటి గోపీనాథ్ కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న హయాంలో నమోదైంది. ఏ దొరికిందని సోయి లేకుండా మాట్లాడితే పరువు తీసుకున్నాం, ఉన్న పరువు కూడా బాయ్. ఎక్కడ జరిగింది? కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు అర్థవంతంగా ఆలోచన చేసి మాట్లాడితే మంచిగా ఉంటుంది. లేకుంటే వివేకం కోల్పోయి, అంటే ఓడిపోతున్నటువంటి బాధలో ఇట్లా వివేకం కోల్పోయి ఇంకా వాళ్ళ అబద్ధాలు వంద అబద్ధాలు ఒక అబద్ధం ఆడబోయి వంద అబద్ధాలు ఆడినట్టు వాళ్ళ ప్రజలు నిర్ణయించుకుంటారు. ప్రజలకు అర్థమైపోయింది.
రైట్. తాజాగా చూసుకుంటే naveen yadav, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav తండ్రితో పాటు వాళ్ళ బాబాయ్ దాదాపు చాలా మంది వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బైండ్ ఓవర్ అవుతున్నారు. మొత్తం రెండు వందల మంది రౌడీ షీటర్లను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బైండ్ ఓవర్ చేస్తున్నారు. నా క్యాండిడేట్ తండ్రిని కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు అన్న వార్త ప్రచారం జోరుగా సాగుతుంది.
బైండ్ ఓవర్ అంటే ఏం, వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టరు. వాళ్ళు ఎలక్షన్ ప్రతి ఎలక్షన్లప్పుడు ఆ ప్రాంతంలో ఎవరైతే హిస్టరీ షీట్స్ ఉంటాయో వాళ్ళందరినీ పిలుస్తారు, పోలీసులే పిలిచి ఎంఆర్ఓ దగ్గర పోయి అట్లా మీ జాగ్రత్తలు పాడి మీరు ఎటు కల్పించుకోవద్దు, మీరు ప్ర మీ ప్రమేయం ఉండొద్దు అని చెప్పి సూచనలు చేస్తారు, ప్రతిసారి చేస్తారు.
ఎన్నికల్లో వాళ్ళు ఉండదా, వాళ్ళ జోక్యం ఉండదా, వాళ్ళు ప్రచారంలో కానీ ఎక్కడ తిరగొద్దా?
అది వాళ్ళు ప్ర వాళ్ళు ప్రచారం అనేది ప్రచారం చే అభ్యర్థి తండ్రి కాబట్టి ప్రచారం చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది, ఏముండదు. కానీ మీరు ఎట్లాంటి బెదిరింపులకు పాల్పడొద్దు అది ఇది అని చెప్పి వాళ్ళ మీద వాళ్ళకి సూచనలు చేస్తారు.
ఓకే.
ప్రతి ఎన్నికలో ఇది జరుగుతుంది, ఈ ఎన్నికే కాదు, ఎక్కడ జరిగినా ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఎవరి పేరు మీద అయితే కేసులు అత్యధికంగా హిస్టరీ షీట్లు నమోదై ఉంటే వాళ్ళని పిలుస్తారు. అట్లా ఇప్పుడు అట్లంటే మరి బీఆర్ మన సల్మాన్ ఖాన్ చేర్చుకున్నారుగా వీళ్ళు, రౌడీ షీటర్ ఆయన, దాదాపు నలభై కేసులు ఉన్నాయి ఆయన మీద. మరి ఎట్లా చేర్చుకున్నారు మరి రౌడీ షీటర్ని? తర్వాత పోస్కో కేసు ఉంది ఆయన, మొన్న నారాయణరావు కాలంలో చనిపోయింది కదా ఆంధ్రాలో కాకినాడలో.
అవును అవును,
అట్లాంటి చిన్నపిల్లల్ని ఆ లైంగిక ఆకృత్యాలకు పాల్పడిన కేసు ఆయన మీద ఉంది. మరి అట్లాంటి వాళ్ళు అదే సల్మాన్ ఖాన్ మీద ఉంది, మహిళలను వేధించిన కేసులు ఉంది.
సల్మాన్ ఖాన్ మీద.
మరి అట్లాంటి ఎట్లా చేర్చుకున్నారు? అంటే మీ పార్టీలో ఉంటే పునీతులా, కాంగ్రెస్లో ఉంటే వాళ్ళు నేరస్తులా? ఏం మాట్లాడండి అసలు ఇవి? మీ అసలు తలసాని శ్రీనివాస యాదవ్ ఎవరండి అసలు? ఆలుగడ్డ సీన్ అంటారు ఆయన్ని మోండా మార్కెట్లో. ఆయన ఒకప్పుడు రౌడీ షీటరు, రౌడీ షీటర్ అని మాత్రం ప్రజలు ఆదరించలేదు ఆయన్ని. ఆయన ఎమ్మెల్యే చేసిర్రు, మంత్రిని చేసిర్రు, టీడీపీలోకి వెళ్తే మళ్ళీ మీ దాంట్లో తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చిర్రు.
తలసాని కూడా రౌడీ షీటరా?
రౌడీ షీటర్ ఆయన ఒకప్పుడు, కనుక్కొని తీయండి. ఇవన్నీ పిచ్చి పనికిమాలిన మాటలు మాట్లాడతారు. నిన్నగాక మొన్న రౌడీ షీటర్ అని చేర్చుకొని ఆయన రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ అయితే ఏమైంది? హీరోలు వాళ్ళు అక్కడ నిజంగా చెప్పాలంటే రౌడీలు కాదు, ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో వాళ్ళు హీరోలు, యూసఫ్ గూడాలో హీరోలు. తలసాని naveen yadav అంటే శ్రీశైలం యాదవ్ అంటే చిన్న శ్రీశైలం యాదవ్ అంటే పేద ప్రజలకు దేవుడు. అక్కడ గుండెల్లో ఏది ఆపద వచ్చినా వెళ్ళిపోతాడు, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాడు, వాళ్ళ కష్టాలు వస్తే ఆదుకుంటాడు.
ఈ రౌడీ షీటర్ కేసు ఎట్లా బుక్ అయింది మరి?
పెళ్ళిళ్ళు సామూహిక శ్రీమంతాలు చేశారు వాళ్ళు, వీరైనా మొఖాలు చేసిన ఎవడన్నా సామూహిక శ్రీమంతాలు చేశారు, ఎంతోమంది పెళ్ళిళ్ళకు సాయం చేస్తారు, పేదవాడు చనిపోతే వీళ్ళే ఖర్చులు భరిస్తారు, ఎంతోమంది విద్యార్థులకు సహాయం చేశారు చదువుకోవడానికి, కోచింగ్లు కోచింగ్లు ఇప్పించారు.
అవును,
ఈ మంచితనం కా ఉండబట్టే వాళ్ళకి ఇలా అవకాశం దక్కింది.
రౌడీ షీటర్ ఎట్లా బుక్ అయింది అంటారు ఆయన పైన?
ఇంకా రాజకీయంగా పెడతారు కదా, రాజకీయంగా గతంలో ఆయన అణచివేయడం కోసం ఆ విధంగా పెట్టారు.
గతంలో గతంలో ఆయన యంగ్
రాజకీయంగా ఉంటారు కదా ప్రత్యర్థులు, వాళ్ళు ఆ విధంగా ఆయన రకాలు పెట్టారు. అవన్నీ పెద్ద సమయ రాజకీయాలు అవన్నీ కూడా పట్టించుకోడు. ఉత్తర అంటే బీహార్లో చూస్తే మొత్తం చూస్తే మొత్తం వాళ్ళే ఉంటారు.
రాజకీయాలు ఉన్న వాళ్ళ పైన మెజారిటీ ఈ రౌడీ షూటర్ కేసులు ఇవన్నీ సర్వసాధారణం అంటారా మీరైతే?
ఉంటారు. ప్రజల అంగీకారం ఉండాలి. ఓటర్లు నిలబడటానికి రౌడీ షూట్ ఉంటే ఓట్లు నిలబడకూడదా? జైల్లో ఉండి గెలిచారు బీహార్లో, జైల్లో ఉండి కూడా గెలిచారండి.
మన ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచారు కదా వంగవీటి రంగా.
ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచారు. ఆ వంగవీటి రంగా గెలవలేదా చెప్పండి? ప్రజలు అయి ప్రజలకు ఆమోదమైన వ్యక్తి కావాలా? ప్రజలు మెజారిటీ ప్రజలు ఆరాధించే వ్యక్తుల మీద ఏమున్నా ఇప్పుడు పట్టించుకుంటాడండి. కాబట్టి శ్రీశైలం యాదవ్ మీద ఆయన చూసో లే అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ తోడుంది.
రేవంత్ రెడ్డి చాలా ట్రై చేసినట్ట కదా ఆపడానికి, ఈ బైండ్ ఓవర్ చేయొద్దు అని చెప్పేసి.
ఏమని అట్లే ఉండదు. ఎన్నికల సంఘంలో ఎవరు కల్పించుకోవద్దు, ఆపటం ఉండదు.
అంతే.
ఏమన్నా బైండ్ ఓవర్ అంటే ఏముంటుందండి? ఏమన్నా సపోజ్ జైల్లో అది దాన్ని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కావాలని. మరి సల్మాన్ ఖాన్ కూడా బైండ్ ఓవర్ అవుతారు కదా ఇప్పుడు. సల్మాన్ ఖాన్ మీరు తెచ్చుకొని చేర్చుకున్నారా, ఆయన కూడా బైండ్ ఓవర్ చేస్తారుగా.
హెచ్వైసి
బైండ్ ఓవర్ అంటే ఏముంది, పిలిచి మందరిస్తారు, మాట్లాడు. మందరియటం అంటే కూడా కాదు, ఇట్లా ఇట్లా మీరు దూరంగా ఉండాలి, వీటిని జోరు ఎవరిని మాట్లాడదు, జోక్యం వద్దు, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తారు.
అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడద్దు.
అది కామన్, ఎప్పుడు జరిగే ప్రతి ఎన్నికలో చెప్తారు అది.
ఓకే.
దాన్ని భూతద్దం చూసి ఇంకేముంది కాంగ్రెస్కు, ఇంకేముంది ప్రజలు ఓట్లు వేయరంటే అది తలక మెడకాయ మీద తలకాయ లేనటువంటి ప్రశ్నలు సాధారణ.
రాజశేఖర్ రెడ్డి వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది,
ఏ రాష్ట్ర మన వైఎస్ఆర్ ఏమని నేను చూడలేదు అది, ఏమని వీడియో.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిది. చిన్న శ్రీశైలం యాదవ్ లాంటి రౌడీ షీటర్లను పార్టీలో చేర్చుకుంటూ చంద్రబాబు అని చెప్పేసి
ఇంకా ఇప్పుడు ఎన్నో మాటలు మాట్లాడతారు. నేను చెప్పిన కదా, రాజశేఖర రెడ్డి గారు ఏదో ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు మా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి అట్లా మాట్లాడి ఉంటుంది, రాజకీయంగా మాట్లాడతారు. కానీ ఎన్నికల సంఘానికి ఆయన అడ్డంకులు కాదు కదా, పార్టీలో చేరటానికి ఎవడొద్దనడం హక్కు, ఏ పార్టీలో చేరొచ్చు.
బీఆర్ఎస్ఏ చేస్తుందా వీడియో వైరల్ B R
Krishna Yadav మీద అప్పుడు లేదా కాంగ్రెస్లో ఉన్నప్పుడు, ఆయన టీడీపీలో ఉన్నాడు, నాయకుడు ఆయన, ఆయన వాళ్ళందరి మీద లేవా రౌడీ షీట్లు అయినా లేవా, గొడవలు లేవా, కొట్లాట్లు లేవా?
C Krishna Yadav.
ఇవన్నీ ఎందుకండి రాజకీయాలు? ఇవన్నీ కొలమానంగా పట్టించుకోరు ఇవన్నీ. ప్రజలు ప్రజలకు మేలు చేస్తాండ, మెజారిటీ ప్రజలు, పేద ప్రజలు ఏం చేస్తారు, మాకు సహ మాకు సహకారం చేస్తాండా, మాకు సేవ చేస్తాండా లేదా చూస్తారు. ఆ బస్తీల్లో ప్రజలందరూ naveen yadav naveen yadav శ్రీశైలం అన్న అంటున్నారు, ఇంకో పేరు తెలవట్లేదు. కాబట్టి ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, naveen yadav ఉంటాడు, ఈ రెండు బలం బలగం తోడైతే ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. పదేళ్ళు ఆ నియోజకవర్గంలో ఒక్క ప్రభుత్వ కార్యాలయం పెట్టలేదు గోపీనాథ్, ఎక్కడ తెచ్చిపోయి గచ్చిబౌలి పెట్టిన ఉండాల్సినవి కూడా. మేము తిరుగుతుంటే ప్రజలు అంటున్నారు ఇంటింటికి పదికి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా పదేళ్ళు రేవంత్ సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రజలు ఆహ్వానిస్తారు.
పదేళ్ళు సర్కార్ ప్రజలు అంటారు.
ఆ బరాబర్ పదేళ్ళు రేవంత్ సర్కారు. ప్రజలు సంక్షేమ పథకాలు చూడండి, ఇక్కడే దాదాపు సిటీలో ఉన్న వాళ్ళకే సరే పొలం ఊర్లో ఉంటే రైతు భరోసా అంతుంది, రైతు రుణమాఫీ అయింది, అదేవిధంగా సన్నాల సన్నబియ్యం, అదే బోనసులు ఇస్తున్నాం, పంట కొనుగోళ్లకు అది ప్రోత్సహిస్తున్నాం, పంట నష్టపోతే రెండు వందల అరవై కోట్లు ఇచ్చినాం, ఆ ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం, ఇక చెప్పుకుంటే గృహజ్యోతి వస్తుంది, సబ్సిడీ సిలిండర్ వస్తుంది, ఇన్ని రకాల షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఎన్ని చెప్పుకుంటా పోతే పది పన్నెండు దాటుతూనే ఉన్నాయి ఒక్కొక్క సంక్షేమ పథకం.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే ఇవన్నీ రావా?
ఎందుకు రా ఓడిపోయే ముచ్చటే లేదు, ఆలోచన లేదు కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకవేళ అంటే ఓడిపోతే రావంటారా?
అస్సలు ఓడినా అసలు ఓడిపోయే ముచ్చట్లేదు.
ఓడిపోయినా ఇస్తారు కదా.
ఆల్రెడీ ఇప్పుడు ఇయ్యట్లేదా? ఇప్పుడు ఇయ్యట్లేదా? మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇయ్యట్లేదా? బతుకున్నంత వరకు కాంగ్రెస్ అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం పేదవాళ్ళకి అందింది.
ఈ అసదుద్దీన్ వచ్చి మన స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాము naveen yadav అన్నాడు.
ఏమని? అవును
గతంలో ఉన్న పార్టీ ఏం చేయలేదు అని.
అవును,
గతంలో ఉన్న పార్టీ ఏం చేయలేదంటే మొన్న ఎన్నికల వరకు ఎందుకున్నాడు ఆయన?
అరే ఉన్న ఆయన ఇష్టం, అది వాళ్ళ పార్టీ చేస్తారు అనుకున్నారు, చేస్తారు చేస్తారు అని కూడా చేయలేదు.
అంటే చేయకపోతే చేయించాల్సిన బాధ్యత.
ఈ అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీకు అనుకూలంగా ఉండి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అనుకోండి, తప్పేముంది అందులో? ఇప్పుడు వాళ్ళకు అరే గతంలో ప్రశ్నించండి వాళ్ళని.
గతంలో ఈ పని ఎందుకు చేయలేకపోయిండు అంటారు?
ఇప్పుడు వీళ్ళు వాళ్లకు వాళ్ళు మనం ఓవైసీలు అనేవాళ్ళు బీఆర్ఎస్కి ఉపయోగపడ్డారు, కానీ ఏం ఉపయోగించుకున్న దానికి ఏం పని చేయలేదు, అందుకే విరక్తి పుట్టి కాంగ్రెస్ వైపు వచ్చారు.
ఓకే,
రేపు మేము చూపిస్తాం కదా నియోజకవర్గం naveen yadav ఏందో కాంగ్రెస్ ఏందో అక్కడ జూబ్లీహిల్స్లో.
కాంగ్రెస్కి ఇండైరెక్ట్గా టీడీపీ మొత్తం మద్దతు చేస్తుంటారా?
అరే టీడీపీ సరే, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి అభిమానులు ఉన్నారు వందకు వంద శాతం, ఆడ వందకు రేవంత్ రెడ్డి అభిమానం ఉన్నారు.
సెటిలర్ల ఓట్లు కానీ కమ్మ సామాజిక వర్గం ఓట్లు
ఆయన రేవంత్ రెడ్డి అభిమానులు తప్పకుండా కాంగ్రెస్కి వెళ్తారు.
అంటే మా చంద్రబాబు నాయుడు శిష్యుడే అని చెప్పా
ఎవరే శిష్యుడు ఇవన్నీ కాదండి, రేవంత్ రెడ్డికి మంచి పేరు ఉంది అక్కడ. జూబ్లీ హిల్స్ ఎన్నికల సొసైటీలో పోటీ చేసిండు, ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాడు. ఆ నిర్మాణాల్లో వాటిలో సొసైటీ నిర్మాణాల్లో ఉన్నాడు.
ఉన్నాడు.
ఆ రేవంత్ రెడ్డి అంటే ఒక కొడంగలే కాదు, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో కూడా ఆయనకు మంచి పేరు ఉంది అక్కడ.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓకే, ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ఓటరేనా? జూబ్లీహిల్స్ ఓటరేనా?
ఆ ఓటు ఆ పరిధిలోనే ఉంది కదా, అంటే ఆయన ఓటు అక్కడ ఉందో ఇక్కడ ఉందో కానీ మొత్తానికైతే ఎన్నిక జరిగే ఇల్లు మాత్రం జూబ్లీ హిల్స్ పరిధిలో ఉంది.
ఆయన పరిధి మాత్రం ఇల్లే ఉంది. ఓకే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే స్థానిక సంస్థల ఎన్నికలు తొందరగా వస్తే, ఓడిపోతే ఇప్పట్లో ఉండవని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు.
ఈ దా స్థానిక సంస్థల ఎన్నికలకి దీనికి సంబంధం లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే చేసే విధంగానే ఎన్నికలు జరుగుతాయి.
అయ్యే వరకు చేయరు.
కాబట్టి కోర్టు తీర్పు చూద్దాం, కోర్టు ఏమిస్తుందో తీర్పు, దాని ప్రకారం నడుచుకుందాం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. దానికి దీనికి ముడిపెట్టాల్సిన నేను చెప్పినగా ఎన్నికల్లో గెలిచేది కాంగ్రెస్. ఇంకా ఊరల్లో ఎక్కువ ఉంది. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళు కనపడుతున్నాయి అక్కడ. గతంలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయి, ఇప్పుడు నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇళ్ళు పూర్తి. ఐదేళ్లలో ఇరవై లక్షలు అయితే ఏ ఊరు పోదాం అక్కడ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం పూర్తయినవి ఉంటాయి, గృహప్రవేశాలు అయినవి ఉంటాయి, లేకపోతే ఇంకా నిర్మాణ దశలో ఉన్నటువంటి పూర్తి చివరి దశలో వచ్చిన ఇల్లు ఉంటాయి తప్ప ఈ బి డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కనపడవు కేసీఆర్.
కాంగ్రెస్
కాబట్టి మాకు ఆ ధైర్యం ఉంది. అందుకే ఇంటింటికి పదికి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా పదేళ్ళు రేవంత్ సర్కార్ అని చెప్పి ప్రజలు దీవిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి సర్కార్ని.
ఓకే, మీరు చెప్తుంటే నవ్వొస్తుంది అన్నట్టు, పది సంవత్సరాలు దీవిస్తున్నారు పబ్లిక్ అంటే, అంటే అంత ఆలోచిస్తారా పబ్లిక్?
ఓ అంతే గుర్తు. రాష్ట్ర రాజకీయాలు చూడండి, ఇప్పుడు ఏమి చేయని కేసీఆర్కే మాయమాటలు చెప్పి ముందస్తు ఎన్నికలు పోయిండు ఊరించి. నేను చెప్పినగా డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అంటే ప్రజలు ఇంకా సినిమా చూసుకోండి. అబ్బు కోటా శ్రీనివాసరావు సినిమాలు నేనే ఎన్ని డిబేట్లు చెప్పిన ఆ రోజు. అహనా పెళ్ళంట సినిమా మాది కాపీ కొట్టారు వాళ్ళు.
ఓకే, మీ మీది కాపీ కట్టిరా? ఆ కోడ్ కోడ్లు పట్టుకోయి.
అహనా పెళ్ళంట సినిమాలో మేము కోడిని తీసుకుపోయి చూపిలే, కానీ ప్రతి డిబేట్లో నేను చెప్పిన కేసీఆర్ ఎవరో కాదు కోటా శ్రీనివాసరావు.
అదే
అహనా పెళ్ళంట సినిమాలో కోడిని ఏలాడదీసి కోడి కూర తినమన్నట్టు ప్రజలను ఊహించుకోమని చెబుతాడు. డబల్ బెడ్రూమ్ అని చెప్పి ఊరించి ఓట్లు దండుకుంటాడు. ఇది ఆ కోడి కథ లాంటిది అని నేను మస్తు సార్లు చెప్పాను ఎన్ని డిబేట్లో.
మీ మిత్రుడు క్రిషాంకు అంతేనా?
అదే మాది అని కాపీ కొడుతున్నారు వాళ్ళు, కానీ వాళ్ళ కోడికి మా కోడికి తేడా ఉంది. మేము డబుల్ బెడ్రూమ్ కట్టినాం, పేద ప్రజలకు ఆత్మగౌరవాన్ని నిలిపినాం. ఇలా ఎండ వస్తే వాన వస్తే తడిచే రోజులు వాళ్ళవి. ఇవాళ తడవకుండా వాళ్ళకు గూడు ఇచ్చినాం, కూడు పెడతాను. పేదవాడికి ఏం కావాలో పేదవాడికి ఏం కావాలో పెడతాను. వాళ్ళ లెక్క బడాబాబులు కొండవేడ. ఇలా రైతు బంధు రైతు బంధు ఏదైతే ఉందో బడాబాబులకి ఇచ్చారు, పెట్రోల్ బంకులకి ఇచ్చారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చారు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్లో ఉన్న బడాబాబులకి ఇచ్చారు, దుబారా చేశారు, పేదవాడి నోట్లో పోవాల్సిన బడాబాబులకి ఇచ్చారు. అట్లా కాకుండా ఎవరైతే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.